బందర్ బందర్ అనే పట్టణాన్ని ఇప్పుడు మనం మచిలీపట్నం అనుకుంటున్నాం. ఈ మచిలీపట్నంలో అంటే బందర్లో మరి చేతి పని వాళ్ళకి చాలా గొప్ప విలువ ఇచ్చేవాళ్ళు పూర్వం. ప్రత్యేకంగా బందరు మన ఆర్టిఫిషియల్ నగలకి చాలా ప్రసిద్ధి. వన్ గ్రామ్ ఆర్నమెంట్స్ అంటారు కదా, వాటికి ఎప్పటి నుంచో ఉమా గోల్డ్ అని, ఆ గోల్డ్ అని, ఈ గోల్డ్ అని అసలు బ్రహ్మాండంగా పనిచేసేవాళ్ళు. కానీ రాను రాను ఇక్కడ ఏమవుతున్నదంటే ప్రత్యేకంగా కార్పెంటర్స్ ఒక మన మొన్నటి వరకు ఒక కనీసం ఇరవై ముప్పై సంవత్సరాల వరకు కింద ఉన్నటువంటి కార్పెంటర్స్ చాలా బాగుండేవాళ్ళు, నమ్మకంగా ఉండేవాళ్ళు. కానీ ఈ తరం కార్పెంటర్స్ వ్యసనాలు ఎక్కువై దోపిడీ, తర్వాత ఎలాగైతే సంపాదించాలి, కస్టమర్ని ఇబ్బంది పెట్టాలి అని అని చెప్పి కస్టమర్స్ని దోచేస్తూ ఆ డబ్బులన్నీ జల్సా చేసేస్తున్నారు. మరి ఇలాంటి వారి మీద పోలీసులు డేగ కన్ను వేసి ఉంచాలి, లేకుంటే అసలుకే మోసం సుమా.